అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G life style. ఈరోజు నా వీడియో ద్వారా మనం మన వృత్తులను, ఉద్యోగాలను చేసుకుంటూనే మనస్సును నిగ్రహించుకోగలమా? ఎస్, అది ఎలాగనేది మనకు భగవద్గీతలోని మూడవ అధ్యాయంలో నలభై మూడో శ్లోకం ద్వారా తెలుసుకుందాం. ఏవం బుద్ధేహ పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మనమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. అంటే ఇంద్రియముల కంటేను వాటి అర్థములు పరములు, అర్థముల కంటే మనస్సు, దానికంటేను బుద్ధి అయినది, బుద్ధి కంటేను శ్రేష్టమైనది మహాతత్వము, మహాతత్వము కంటే అవ్యక్తము, దానికంటేను పురుషుడు శ్రేష్ఠుడు, పురుషుని కంటేను శ్రేష్టమైనదేదియు లేదు, అతడే పరమగతి పరాకాష్ట అని చెప్తున్నారు. ఈ విధముగా బుద్ధి కంటేను ఆత్మ పరమైనదని, అనగా సూక్ష్మము, బలీయము, మిక్కిలి శ్రేష్టము అయినదని తెలుసుకొని ఓ మహాబాహు, బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకొని దుర్జయ శత్రువైనటువంటి కామమును నిర్మూలింపుము అని చెప్తున్నారు కృష్ణ భగవాను గారు, శ్రీకృష్ణ భగవానుడు. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, బుద్ధి కంటేను ఆత్మ శ్రేష్టమైనదని తెలుసుకొని కామమును నిర్మూలింపమని చెప్పుటలో ఆంతర్యమేమి అంటే, మనుష్యుల జ్ఞానము అనాది కాలం నుండి అజ్ఞానముచే కప్పబడి ఉన్నది. ఆ కారణమున వారు తమ ఆత్మస్వరూపమును విస్మయించినారు. ఆత్మస్వరూపముగా అన్నిటికంటేనూ శ్రేష్టమైనదైనను వారు దాని శక్తిని మరచి కామం అనే శత్రువులను వశపరుచుకున్నారు. ఇతరుల నుండి వినియు శాస్త్రముల ద్వారా తెలుసుకొనియు లోకులు ఆత్మ సర్వశ్రేష్టమని గ్రహించడం లేదు. ఆత్మస్వరూపమును సమగ్రముగా ఎరింగినచో రాగమనేది కామము సహజముగానే అంతరించును. కామమును నిర్మూలించుటకు ఆత్మస్వరూపమును తెలుసుకున్నటయే ప్రధానమైన ఉపాయము. కావున బుద్ధి ద్వారా ఆత్మను అత్యంత శ్రేష్టమైన దానిగా తెలుసుకొని కామమును నిర్మూలింపుమని భగవానును ఉపదేశించెను. ఆత్మతత్వము అత్యంత నిగూఢమైనది. మహాపురుషుల ద్వారా వివరింపబడినప్పటికీ సూక్ష్మదర్శి అయిన వారు మాత్రమే దీనిని తెలుసుకొనగలరు. కఠో కఠోపనిషత్తులో ఇట్లు చెప్పబడినది: సర్వభూత భూతములందు దాగియున్న ఈ ఆత్మ వారికి ప్రత్యక్షముగా గోచరింపదు. కేవలము సూక్ష్మదర్శి అయిన పురుషుడే అత్యంత తీక్షణమైన సూక్ష్మమైన బుద్ధి ద్వారా దీనిని ప్రత్యక్షంగా చేసుకొనగలుగును. మరో ఇంకో ప్రశ్న అడుగుతున్నారు, బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకునే ఉపాయమేమి అంటే సమాధానము, భగవానుడు ఆరవ అధ్యాయమున మనస్సును వశపరుచుకున్నటకు అభ్యాసము, వైరాగ్యము అను రెండు ఉపాయములు చెప్పినారట.
ప్రతి ఇంద్రియ విషయమునందును మనుష్యులకు సహజముగా రాగద్వేషములుండును. విషయములతో ఇంద్రియములకు సంబంధం ఏర్పడినప్పుడు సావధానముగా బుద్ధి ద్వారా పరిశీలించి రాగద్వేషములకు వశము కాకుండా ప్రయత్నించినచో మెల్లమెల్లగా రాగద్వేషములు తగ్గుచూ వచ్చును. బుద్ధి ద్వారా పరిశీలించి ఇంద్రియ భోగముల యందలి దుఃఖములను దోషములను మాటిమాటికి గమనించుచు మనస్సునకు వాటి యందు, అంటే ఏవైతే భోగాదులు ఉన్నాయో వాటి యందు అరుచిని కలిగించుటయే వైరాగ్యం అనబడును. వ్యవహార కాలమందు స్వార్థ త్యాగము, ధ్యాన సమయమునందు మనస్సును పరమేశ్వరుని యందు నిమగ్నమనర్చుట, మనస్సును భోగ ప్రవృత్తుల నుండి మరల్చి పరమాత్మ చింతనయందు నిరంతరం లగ్నం చేయవలసిందే అనేది అభ్యాసము అని చెప్తున్నారు. ముగింపుగా శ్రీకృష్ణుల వారు చెప్తున్నారు, కామమనే అంటే కోరికలు శత్రువుని ఆత్మజ్ఞానం ద్వారా నిర్మూలించమని ఉద్ఘాటిస్తున్నారు. ఆత్మ అనేది భగవంతుని అంశం కాబట్టి అది దివ్యమైనది. అంటే అది కోరుకునే దివ్య ఆనందం దివ్య వస్తువు ద్వారానే లభ్యమవుతుంది. ఎందుకంటే ప్రాపంచిక వస్తువులన్నీ భౌతికమైనవే. ఈ భౌతిక వస్తు విషయములను ఆత్మ యొక్క గాఢమైన అంతర్లీన తపనని తీర్చలేవు. కాబట్టి వాటి కోసం కోరికలను సృష్టించుకోవడం నిష్ప్రయోజనమైన పని. మనం ప్రయత్నపూర్వకంగా మన బుద్ధికి ఈ ప్రకారంగా ఆలోచింపడానికి తర్ఫీదు ఇవ్వాలి. ఆ తర్వాత దానిని మనస్సు ఇంద్రియములను నియంత్రించడానికి వినియోగించుకోవాలి. అందరికీ నమస్కారం అండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని ఇవ్వగలరని కోరుకుంటూ మరిన్ని మంచి విషయాలు చెప్పడానికి నాకు అవకాశం అవుతారని రిక్వెస్ట్ చేసుకున్నానండి. ఎందుకంటే భగవద్గీత చెప్పడం ఏమో నాకు భగవంతుడి వరమని అనుకుంటున్నాను. దానికోసమని నేను గీతా ప్రెస్ వాళ్ళ నుంచి బుక్ కూడా తెప్పించుకున్నాను. దీని ద్వారా నేను తెలుసుకొని నేర్చుకొని చెప్తున్నాను. దయచేసి సహకరించగలరని, సబ్స్క్రైబ్ చేసుకోగలరని, సపోర్ట్ ఇవ్వగలరని కోరుకుంటున్నానండి. Thank you for watching అండి. Thank you so much.